అక్కడ ఉండే ఎంపీడీఓ అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడం జరుగుతోంది ఉంది దీనిపైన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది కోర్టు నుంచి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది హైకోర్టు ఉత్తర్వులు కూడా తుంగలోకి తొక్కి అధికారులు ఈ రోజు వాళ్ళకి ఎటువంటి న్యాయం అనేది జరుపుకోకున్నట్టు వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిప్పించుకుంటూ కాలం గడుపుతా ఉన్నారు ఈ విషయం ఏంటి అని మేము అడిగితే వాళ్ళే ఉద్యోగానికి రాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు ఉద్యోగానికి రాకపోతే వాళ్ళు హైకోర్టుకి ఎందుకు వెళ్తారు హైకోర్టుకి ఎందుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకుంటారు మీరు అక్కడికి వచ్చినా వాళ్ళని పట్టించుకోకున్నట్టు ఆఫీసులోకి రాకండి అని చెప్పేసి చెప్పి వాళ్ళని బయటికి పంపించడం జరిగింది వాళ్ళు ఎంత కూడా పట్టించుకోకున్నట్లు ఈ రోజు అధికారులు ఈ విధంగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు అట్లీస్ట్ కోర్టు ఉత్తర్వులు కూడా మీరు పట్టించుకోకున్నట్టు కోర్టు ధిక్కారం చేస్తే ఎలా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్లకి న్యాయం జరగకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుంది మీరు అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయండి లేదు అధికార పార్టీకే పనిచేయాలనుకుంటే రిజైన్ చేసి అధికార పార్టీ ఖండవా కప్పుకొని మీరు పనులు చేయండి అంతేగాని అధికార అనేవాడు ప్రతి ఒక్కరికి అధికార అయిన ప్రతి ఒక్కరికి సమానంగా చూడాలి చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఆ బాధ్యతను మీరు విస్మరిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా లేకల సమావేశంలో ఆయన యొక్క ఆవేదన వెల్లుచడం జరిగింది దానికి పూర్తిగా ఈ నాగరాజు గారు ఏదైతే ఆవేశాన్ని వెలుగచ్చినాడో దాన్ని ఖచ్చితంగా బహుజన్ బహుజన్ లాయర్స్ ఫోరం పూర్తి బహుజన్ లాయర్స్ ఫోరం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పూర్తి తీవ్రంగా ఖండిస్తూ ఆ బాధ్యతను కూడా బహుజన్ ఇంప్లిమెంట్ చేయడానికి బహుజన్ లాయర్స్ ఫోరం బాధ్యత తీసుకుంటుంది కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పడడానికి ముఖ్య కారణం అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోనే కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ దాదాపుగా ఎనిమిది మంది ఫీల్డ్ అసిస్టెంట్లు అయా వాళ్ళు గత రెండు వేల ఆరు సంవత్సరాల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు దాని మీదే ఆధారపడి బతుకుతూ ఉన్నారు ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ఎవరైతే పాలక పక్షం ఉందో ఆ పాలక పక్షం వచ్చి ఈ ఉన్నట్టుండిగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కి దాదాపుగా ఏడు మందిని ఒక్కసారిగా మీరు ఈ విధులకు రాకూడదు మీరు విధుల నుంచి పూర్తిగా తప్పుకోండి ఒకవేళ మీరు విధులకు వస్తే మిమ్మల్ని మీ మీద మేము పూర్తిగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ని అపాయింట్ చేసుకుంటూ ప్రభుత్వ రికార్డులో ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళను మాత్రమే ఆన్ రికార్డెడ్ గా పెట్టి వాళ్ళకు కావలసినటువంటి కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ ని వాళ్ళ దగ్గర పని చేయించుకుంటూ వీలు కావడం జరిగింది ఆ నియోజకవర్గంలో పనిచేసేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే మీరు విధుల్ తీసుకోండి అని కోర్టు యొక్క ఇస్తే ఇంతవరకు అక్కడున్నటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు మరి రాయతీర్థు ఉన్నటువంటి ఎంపీ గారు కావచ్చు ఇంతవరకు వాళ్ళు విధుల్లోకి తీసుకోకపోవడం ఇదేమని అక్కడ ఉన్నటువంటి మరి చంద్రూరు నాగరాజు గారు ప్రశ్నిస్తే మేము వీళ్ళని విధుల్లోకి తీసుకోండి ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని ఒక నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇదే విషయాన్ని కలెక్టర్ గారు కలిస్తే అయా తప్పకుండా వీళ్ళని వీళ్ళ సమస్య గారు లేదు ఖచ్చితంగా మేము తీసుకుంటాం వీళ్ళు విధుల్లాగా వచ్చిన తర్వాత కూడా ఓన్లీ పేరుకు మాత్రమే వీళ్ళు విధులు చేస్తున్నారు కానీ పాప ఇంతవరకు వాళ్ళకి వాళ్ళకు జీతాలు ఇవ్వకుండా వారి యొక్క భవిష్యత్తుతో ఆటలాడుతున్నారు దయచేసి మేము ఒక్కట ఒక్కటే బహుశా లైస్ ఫోరం తరఫున హెచ్చరిస్తున్నాం వాళ్ళ కడక విధుల్లాగా చేర్చుకోకపోతే మీ అందరి మీద కలెక్టర్ కావచ్చు ఎంపీడీఓ కావచ్చు అందరి మీద కంటెంప్ కోర్టు వేయబోతున్నాం జాగ్రత్త అప్పుడున్నటువంటి అధికారులు ఇమ్మీడియట్లీ రేపే కనుక ఈ ఆరు మందిని కనుక మీరు విధుల్లా తీసుకోతే చట్ట ప్రకారం మీకేదైతే ఉందో దాన్ని మీ అందరి మీద ఉపయోగిస్తాం కంటెంప్ కోర్టులో హైకోర్టులో ఫైల్ చేసి మీ అందరినీ కూడా కోర్టులకు హైకోర్టులకు మిమ్మల్ని రప్పించేటువంటి ప్రయత్నంలో ఉన్నాం దయచేసి ఇప్పటికైనా కలెక్టర్ గారు అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కావచ్చు మరి ఎంపీలో గారు కావచ్చు వెంటనే ఆరు మందిని విధుల తీసుకోండి అదే బహుజన్ సమాజ్ పార్టీ మరి బహుజన్ లైర్స్ ఫోరంగా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం